ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని టీమ్ హాస్పిటల్ సూర్య గ్లోబల్ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ వీర్రాజు ఆధ్వర్యంలో టూ కే మాక్థాన్ నిర్వహించారు. కాకినాడ రూరల్ నాగమల్లితోట హాస్పిటల్ వద్ద నుండి ఈ మాక్థాన్లో కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాకినాడ రూరల్ నాగమల్లితోట టీమ్ హాస్పిటల్ వద్ద నుండి ఈ మాక్థాన్లో కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, డాక్టర్ వీర్రాజులు మాట్లాడుతూ మంచి ఆహారం, వ్యాయామంతో ఒత్తిడిని అధిగమించి ఆరోగ్యకరమైన జీవనం సాగించవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధతో పోషకాలు అందించే ఆహార నియమాలు పాటించాలని సూచించారు. సరైన సమయానికి ఆహారం తీసుకొని మంచి అలవాట్లతో రోజువారీ వ్యాయామాలతో శరీరాన్ని దృఢంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తలాటం సత్య, శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, టీమ్ హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈరోజు సూర్య గ్లోబల్ హాస్పిటల్, టీమ్ హాస్పిటల్ ఈ అవేర్నెస్ క్యాంప్ని కాకినాడలో నిర్వహించబడింది. దీనికి అతి ముఖ్య కారణం, ఈరోజు వరల్డ్ హెల్త్ డే జరుపుకోవడానికి కారణం ఏంటంటే, మన భారతదేశంలో నూట నలభై కోట్ల మందిలో ప్రతి సంవత్సరం ఒక కోటి మంది చనిపోతున్నారు. ఈ చనిపోవడానికి కారణం తీసుకుంటే దాంట్లో అంటే ఒక కోటిలో ఎనభై లక్షల నుంచి తొంభై లక్షల మంది చనిపోవడానికి కారణం మన ఆరోగ్య రీత్యా. ఓన్లీ టెన్ ట్వంటీ పర్సెంట్ పీపులే they dying because of non disease related, అంటే వృద్ధాప్యం అవ్వచ్చు, ఏజ్ అయిపోవచ్చు దానివల్ల. అంటే మనకి ఇది ఏం చెప్తుంది, మన ఆరోగ్యం విషయంలో సరిగ్గా లేకపోవటం వలన మనిషి చనిపోవటానికి ఎయిటీ పర్సెంట్ కారణం ఉంది. అంటే ఎలా వస్తుంది? యాక్చువల్లీ the theme of ఈరోజు ఈ వరల్డ్ హెల్త్ డే థీమ్ ఏంటంటే మనకి healthy beginning and happy future. అంటే హెల్తీ బిగినింగ్ అంటే ఏంటి? మనం ఈరోజు హెల్తీగా మన లైఫ్ని స్టార్ట్ చేస్తే మనం హ్యాపీగా ఎండ్ అవుతాం.
అవసరం లేదు, మాట్లాడాల్సిన కావాలి మనకి.
అంటే ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి? It is just start from our birth. అంటే మదర్ నుంచి, మన పుట్టిక బిడ్డ నుంచి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి. ఎట్లాగంటే ఫస్ట్ మనకున్న హెల్త్ సెక్టర్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్ఫెంట్ మొర్టాలిటీ రేట్ అంటాం. అంటే బిడ్డ పుట్టినప్పుడు చనిపోయే ఛాన్సెస్. మనం ప్రపంచంతోటి కంపేర్ చేసుకుంటే మన ఇండియా రేటు చాలా ఎక్కువ, కానీ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇది తగ్గుతూ వస్తుంది. అంటే మనం వేరే కంట్రీస్ తోటి పోల్చుకుంటే రెండు వేల పద్నాలుగులో మన infant mortality rate almost thirty four percent ఉండేది. ఇప్పుడు it has come down to around twenty four. అదేవిధంగా మదర్ మెటర్నల్ మొర్టాలిటీ రేటు అంటే ఒక లక్ష మంది ప్రెగ్నెన్సీతో ఒక లేడీ తను ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేసి ప్రెగ్నెన్సీ నుంచి బర్త్ ఇచ్చే లోపల మనం వెయ్యి I mean లక్ష మందిలో కనీసం ఒక నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై మంది చనిపోతున్నారు.
దీనికి కారణం ఏంటి అన్నది చాలా సింపుల్ అండి. This is awareness. Health awareness ఉండాలి, హెల్త్ యాక్సెసిబిలిటీ ఉండాలి. అంటే ప్రతి వారికి హెల్త్ గురించి తెలియాలి, వారికి యాక్సెసిబిలిటీ. Next nutrition. Nutrition అంటే మదర్ తీసుకునేది బిడ్డ తీసుకునే న్యూట్రిషన్ బట్టి ఉంటుంది. ఇందాక ఉదయ్ గారు చెప్పారు, it is only just not no eating. There is one study మీకు చెప్పాలి ఏంటంటే, ఏంటి మంచిగా తినేస్తున్నాం మనం, మంచిగా తినేస్తున్నాం. రీసెంట్గా ఒక స్టడీ వచ్చింది, ఎవరైతే junk food first three months of ప్రెగ్నెన్సీలో తిన్నామో వాళ్ళకి ఆటిజం వచ్చే అవకాశాలు ఎక్కువ. అంటే మనం ఏదో బ- తినేస్తాం కదా, ఒళ్ళు పెంచుతున్నాం కదా, that is not important.
Entire team, doctors, the nurses and everyone who are in this hospital came forward. ఈరోజు ముందుకు వచ్చి వరల్డ్ హెల్త్ డేని సెలబ్రేట్ చేసుకోవటంతో పాటు దీన్ని పబ్లిక్లో ఒక అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పి ఆయన స్వచ్ఛందంగా వచ్చి ఈ అవేర్నెస్ పబ్లిక్ హెల్త్ కోసం ఈ ప్రోగ్రామ్ని మేము అందరం కలిసి టూ కే అంటే రెండు కిలోమీటర్లు విత్ అవేర్నెస్ స్లోగన్స్తో పాటు కాకినాడలో నడవటం జరిగింది. మిగతా హాస్పిటల్స్ లాగే ఆయన కూడా మామూలుగా పొద్దున్న కాఫీ తాగేసి రెడీ అయ్యి హాస్పిటల్కి వచ్చేయచ్చు. But he have some social responsibility along with his team. So దానివల్ల మార్నింగ్ సిక్స్ నుంచే అందరూ, I'm ready by six actually, morning ఆరు గంటల నుంచే అందరినీ గ్యాదర్ చేసుకుని ఇక్కడ ఆర్గనైజ్ చేసి పబ్లిక్లో ఒక హెల్త్ అవేర్నెస్ని తీసుకురావటం కోసం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. చాలా హెల్తీగా అందరం పార్టిసిపేట్ చేసాం. How health is important అనే స్లోగన్స్తో పాటు, ఆరోగ్యం ఎంత ముఖ్యమైనది అనే స్లోగన్స్తో పాటు కాకినాడలో మార్చ్ చేయడం జరిగింది. అలాగే ఈ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా మన నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా హెల్త్ని డెఫినెట్గా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కింద తీసుకుని మనం దాన్ని పాటించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎక్సర్సైజ్ కానివ్వండి, లేకపోతే డైట్ కానివ్వండి, and along with this first thing ఏంటంటే మనం ఏదో ఒక డైట్ చేసేయటం లేకపోతే ఏదో ఒక ఎక్సర్సైజ్ చేసేయటం కాకుండా how our treatments are guided by doctors. అలాగే మీరు ఫిట్నెస్లో ఫిట్నెస్ ట్రైనర్స్ దగ్గర నుంచి, అలాగే న్యూట్రిషన్ దగ్గర నుంచి డైట్స్, సో అన్ని మంచి గైడెన్స్ తీసుకుని అందరం ఎవ్రీడే మన ఆరోగ్యం కోసం ఏం చేసినా, చదివినా సరే, లేకపోతే సంపాదించినా సరే, we we have the family, we have the friends, we have the society. ఏం చేసినా first important thing is our health. So మనం ఈ ప్రపంచంలో పుట్టింది బ్ర బ్రతకటం కోసం. మనం జాగ్రత్తగా బ్రతకటం, ఆరోగ్యంగా బ్రతకటమే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్. దాని తర్వాతే everything comes later on. So ఆరోగ్యంగా ఉండటం కోసం మీరందరూ కూడా everyday how to participate in your fitness, and not only the physical fitness, mental fitness కూడా చాలా ఇంపార్టెంట్. ఆ స్ట్రెయిన్ జాబ్స్ వల్ల, లేకపోతే వ్యాపారాల వల్ల అండ్ చదువుల వల్ల చాలా మెంటల్ స్ట్రెయిన్ అవుతారు. సో వాళ్ళందరూ కూడా ప్రాపర్ గైడెన్స్తో హెల్త్ మీద ఫోకస్ చేసి, కాన్సన్ట్రేట్ చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి యాక్టివిటీస్ అన్నిటిని కూడా దగ్గరుండి ప్రోత్సహిస్తున్నాం మేమందరం కూడా. లాస్ట్ గవర్నమెంట్ ఇట్లాంటివి అంటే ఏమీ లేవు అసలు. ఒక అవేర్నెస్ కానివ్వండి, లేకపోతే ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇలాంటివి ఏమీ లేవు, లేకపోతుండే. But we are always on the front foot with great person like Veerraju garu, who is coming forward to bring the awareness, and I'm very happy to participate in this event, and I wish you all happy World's Health Day. Thank you.
Thank you.